ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలకి ముందు ఇచ్చిన హామీలని నెరవేర్చడానికి కసరత్తులు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 2 నెలలు దాటిపోయింది. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మీద ఆర్టీసీ అధికారులు నివేదిక సిద్ధం చేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని జిల్లాల వారీగా నివేదికలు తయారు చేసిన అధికారులు ఏపీఎస్ఆర్టీసీ యాజమాన్యానికి అందజేస్తున్నారు. తిరుపతి జిల్లాలోని ఆర్టీసీకి ఉన్న బస్సుల సంఖ్య విషయంలో చర్చ మొదలైంది. మహిళల ఉచిత ప్రయాణం మొదలైన తర్వాత మహిళలు ఎక్కువ సంఖ్యలో ప్రయాణించే అవకాశం ఉందని ఆర్టీసీ అధికారులు అంచనా వేస్తున్నారు. తిరుపతి జిల్లాలో కొత్త బస్సులు కొనుగోలు చేయడానికి అధికారులు చర్చలు జరుపుతున్నారు. తిరుపతి జిల్లాలో ఆర్టీసీ బస్సులతో పాటు డ్రైవర్లు, కండక్టర్ల కొరత ఉందని సంబంధిత అధికారులు నివేదిక సిద్ధం చేసి చంద్రబాబు ప్రభుత్వానికి సమర్పించారు. వైసీపీ హయాంలో కాలం చెల్లిన బస్సులనే ఆ జిల్లాలో నడిపారని, ఇప్పుడు ఆ బస్సులు నడిపే పరిస్థితి లేదని ఆ జిల్లా అధికారుల మీద అధికారులు సమాచారం ఇచ్చారు. కొత్త బస్సులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి లేకపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితి ఎదురైందని తెలుస్తోంది. ఈ విషయం మీద అధికారులు చర్చలు జరుపుతున్నారు. ముఖ్యంగా ఆర్టీసీలో కండక్టర్లు, డ్రైవర్ల యొక్క నియామకాలు ఎలా చేస్తారు, దీనికి ప్లానింగ్ ఏంటి అనే విషయం మీద వాళ్ళు చాలా సీరియస్గా డిస్కషన్ చేసుకుంటున్నారు. కేవలం తిరుపతి జిల్లాలో మాత్రమే 260 మంది డ్రైవర్లు, 260 మంది కండక్టర్లకి కొరత ఉంది. గత ప్రభుత్వంలోనే ఇంతమంది ఉద్యోగులు రిటైర్ అయ్యారా అని ఒక నివేదిక కూడా పై అధికారులకు పంపించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త నియామకాల ద్వారా ఈ ఉద్యోగుల యొక్క నియామకాలు అమలు చేస్తారా, లేదంటే కొన్నిసార్లు ఏం చేస్తున్నారంటే అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. ఆ టైప్లో అవుట్సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్లు, డ్రైవర్లు నియమిస్తారా అనే విషయం కూడా వేచి చూడాలి. తిరుపతి జిల్లాలో ప్రస్తుతం 916 బస్సులు ఉన్నాయి. వీటిలో ఆర్టీసీవి 736 సొంత బస్సులు, 108 ఏమో అద్దె బస్సులు. ఇంకా తిరుపతి జిల్లాకి 100 బస్సుల మీద అవసరం ఉందని వైసీపీ ప్రభుత్వంలో నిలిపివేసిన రూట్లో కూడా బస్సులు తిప్పాల్సి వస్తుందని ఆర్టీసీ అధికారులు అంటున్నారు. మహిళల ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి లాభాలు వచ్చే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆదాయంలో ప్రతి నెల 25% ఆదాయాన్ని వైసీపీ ప్రభుత్వం తీసుకుంది. అయితే ఆర్టీసీ ఆదాయం తీసుకోకూడదని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలు ఉచితంగా ప్రయాణించడంతో అయ్యే ఖర్చు ప్రభుత్వమే ఆర్టీసీకి చెల్లిస్తుందని, అందువల్ల ఇంకా ఎక్కువ లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారులు అంటూ ఉన్నారు. దీని మీద డిస్కషన్ ఇంకా నడుస్తుండగానే మరోపక్క ఏపీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక వైసీపీ ప్రభుత్వం నియమించినా లేదా అప్పటి ప్రభుత్వ పెద్దలతో సన్నిహితంగా ఉంటూ చక్రం తిప్పిన టాప్ బ్యూరోక్రాట్లని టార్గెట్ చేస్తోంది. ఇదే సమయంలో తాజాగా ఒక కేంద్ర డెప్యుటేషన్ నుంచి వచ్చిన ఐఆర్ఎస్ అధికారిని కూడా సస్పెండ్ చేసింది. దీంతో ఆయన కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ క్యాట్ని ఆశ్రయించారు. ఈ వ్యవహారం మీద విచారణ జరిపిన క్యాట్ కీలక ఆదేశాలు ఇచ్చింది. ఏపీ ఫైబర్నెట్ ఎండీగా పనిచేసిన మధుసూదన్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించారు. ఆయన్ని కూటమి సర్కార్ తాజా ఆర్థిక అక్రమాల ఆరోపణల నేపథ్యంలో సస్పెండ్ చేసింది. దీంతోపాటు ఫైబర్నెట్ వ్యవహారాల మీద విచారణ చేపట్టింది. అయితే తన సస్పెన్షన్ని సవాల్ చేస్తూ మధుసూదన్ రెడ్డి కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ క్యాట్ని ఆశ్రయించారు. కేంద్రం నుంచి డెప్యుటేషన్ మీద వచ్చిన తనని సస్పెండ్ చేయడం మీద తీవ్ర అభ్యంతరం తెలిపారు. దీని మీద విచారణ జరిపిన హైదరాబాద్లోని క్యాట్ ధర్మాసనం మధుసూదన్ రెడ్డిని సస్పెన్షన్ నిలిపివేస్తూ కీలక ఆదేశాలు ఇచ్చింది.